Hello everyone, Spirit shooting అయితే స్టార్ట్ అయిపోయింది. దాని నుండి ఒక పిక్ కూడా లీక్ అయిపోయింది. సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. రీసెంట్ గానే స్పిరిట్ మూవీకి సంబంధించి పూజ కూడా చేశాడు Sandeep Reddy Vanga. దానికి చిరంజీవి గారిని కానీ చాలా మంది సెలబ్రిటీని ఇన్వైట్ చేశాడు. మనకు చిరంజీవి గారిని పిలిపించి ఈ సినిమాలో చిరంజీవి గారు కూడా ఉండబోతున్నారని గట్టిగానే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, ఇంటిమేషన్ ఇచ్చాడు అని చాలా కూడా సోషల్ మీడియాలో వచ్చింది, ట్రెండ్ అయింది, ట్రోల్ అయింది. కాకపోతే ఆ షూటింగ్ రోజు ప్రభాస్ అన్న అక్కడికి రాలేదు. ఆ పూజకు అసలు ప్రతిదానికి అంటే వస్తూ ఉంటాడు, అటెండ్ అవుతూ ఉంటాడు. మిగతా గతంలో జరిగిన ఫౌజీ సినిమాకి కానీ మిగతా రాయసాబ్ సినిమాకి కానీ ఆ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు పూజలో కూడా వచ్చాడు, కనిపించాడు. బట్ ఈ సినిమాలో మరి బిజీగా ఉన్నాడా Sandeep Reddy Vanga, నిజంగా లుక్స్ గిట్లా ఏమైనా బయటకు వస్తాయా అని చెప్పేసి పిలిపించలేదు. మరి సన్న రాలేదు తెలియదు కానీ ఆ రోజు అయితే పూజకు రాలేదు. కానీ ఈ రోజు నిన్న అయితే ఒక ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఎలా అంటే మన Sandeep Reddy Vanga షూటింగ్ స్టార్ట్ అయిపోయింది, ఏదో సినిమాలో ఒక సీన్ కు దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ప్రభాస్ అన్న, పోలీస్ డ్రెస్ లో అక్కడ నిలబడి వింటూ ఉన్నాడు, మన Sandeep Reddy Vanga ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఓవరాల్ గా అర్థమైపోయింది అంటే షూటింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. Sandeep Reddy Vanga సెట్స్ లోకి ప్రభాస్ అన్నని తీసుకొచ్చాడు, పోలీస్ డ్రెస్ కూడా వేయించాడు. ఆ సీన్ కూడా ఎంట్రీదో మరి ఏదో తెలియదు కానీ ఎవరో దాన్ని మొత్తం మీద అయితే తీసేసి సోషల్ మీడియాలో నూకి పడేశారు. అది కాస్త పెద్ద వైరల్ అయిపోయింది. షూటింగ్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా రచ్చ రచ్చే రంబోలే అన్నట్టుగా సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తున్నారు. వీళ్ళిద్దరి కాంబోలో ఎప్పటి నుండో మనం అనుకుంటున్నాం Sandeep Reddy Vanga తో ప్రభాస్ అన్న సినిమా పడితే ఏ రేంజ్ లో ఉంటది, ఎలా చూపించాలి, ఎలా ఉండబోతుంది, ఇంకా థియేటర్ లో పగిలిపోవడం ఖాయం అని చెప్పేసి చాలా సార్లు మనం మాట్లాడుకున్నాం. దాని గురించి కూడా చెప్పాడు Sandeep Reddy Vanga కూడా గతంలో మాట్లాడాడు, నాకు ప్రభాస్ డేట్స్ ఇస్తే మాత్రం ఒక 120 డేస్ లోనే సినిమా కంప్లీట్ చేసి మీ ముందుకు తీసుకొస్తా అన్న డేట్స్ ఇవ్వడమే ఆలస్యం అని చెప్పేసి చాలా ఈవెంట్ లో మాట్లాడుకొచ్చాడు. షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అని ప్రతి ఈవెంట్ కి వచ్చిన దగ్గర ఎక్కడైనా మన Sandeep Reddy Vanga ఏదైనా ఈవెంట్కి వచ్చినా, స్క్రీన్ వచ్చినా కూడా ప్రభాస్ అన్న గురించి అడగడమే, స్పిరిట్ సినిమా గురించి అప్డేట్ ఇవ్వడమే ఆయనకు టార్గెట్ గా పెట్టుకుంటారు ఫ్యాన్స్. ఎక్కడ పోయినా షూటింగ్ ఎప్పుడు, సినిమా ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. ఆయన కూడా వస్తుంది చేస్తుంది అన్నట్టుగానే సమాధానం ఇచ్చేవాడు. ఓవరాల్ గా అయితే ఇన్ని రోజులైతే మనం ఎదురు చూసాం దేని గురించి, స్పిరిట్ గురించి అయితే ఎప్పుడు వస్తుంది, షూటింగ్ ఎప్పుడు మొదలవుతుంది, దాన్ని ఎప్పుడు మనం ఎంజాయ్ చేయగలుగుతాం, ఎప్పుడు పిక్ రిలీజ్ చేస్తాడు అని చెప్పేసి చాలా సార్లు ఎదురు చూసాం. దానికోసం Sandeep Reddy Vanga ను కూడా అడగడం జరిగింది. సో ఓవరాల్ గా అయితే ఇప్పుడైతే షూటింగ్ స్టార్ట్ అయింది, ఒక పిక్ కూడా లీక్ అయింది. అది మామూలుగా లేదు, అరాచకమే. ఇంకా ఆ డ్రెస్ లో మాత్రం ప్రభాస్ అన్న ఎరగ తీసాడు అనిపించింది. Sandeep Reddy Vanga ఒక హీరోని తనకు ఎలా తన యాంగిల్ ఎలా చూపిస్తాడు, అంత లుక్ లో గానీ తన యాటిట్యూడ్ కి ఉన్న స్పెసిఫిక్ ఇది ఒక హీరోని ఎలా చూపించాలనేది ఆయనకు బాగా తెలుసు. అండ్ గతంలో చూసుకున్న సినిమాలు కూడా ఎనిమల్ అయినా అర్జున్ రెడ్డి అయినా వాళ్ళ హీరోలకి ఎంత పాపులారిటీ తీసుకొచ్చి పెట్టిందో ఆయన స్టోరీ వల్ల, ఆయన కథ వల్ల, సేమ్ ప్రభాస్ అన్నకు కూడా ఆ లెవెల్లోనే ఈ స్టోరీ ఉండబోతుంది. మళ్ళీ ఇది మనం చూసుకున్నట్టయితే మన ప్రభాస్ అన్న కెరీర్ లో పోలీస్ ఆఫీసర్ డ్రెస్ లో ఇంతవరకు పోలీస్ రోల్ లో ఎక్కువ సినిమా కూడా లేదు. అలాంటి ఒక డిఫరెంట్ యాంగిల్లో సినిమా స్టోరీ ఎంచుకొని ప్రభాస్ అన్నకు చెప్పి ఒప్పించి ఇప్పుడు పోలీస్ రోల్ లో మన ప్రభాస్ అన్నను చూపించబోతున్నాడు. అది కూడా రీసెంట్ గా రిలీజ్ అయిన ఒక ఆడియో రిలీజ్ చేశాడు బర్త్డే సందర్భంగా. ఆ రోజు అయితే అసలు సెన్సేషన్ అని చెప్పాలి, అన్ఎక్స్పెక్టెడ్ గా ఇచ్చాడు ఆడియో అయితే, పిక్చర్ లేపాడు, హైప్ క్రియేట్ చేశాడు. అలానే ఆ ఆడియో విన్నప్పుడు మనకు అర్థమైంది కదా, ఒక మాస్ పోలీస్, ఒక పిచ్చి పోలీస్ గా ఎలా ఉన్నాడు, ఎలా యాక్ట్ చేశాడు, మళ్ళీ ఇతన్ని జైల్లో ఎందుకు వేశారని చెప్పేసి ఒక సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అలానే మనకు ప్రభాస్ అన్న సినిమాలో ప్రభాస్ అన్న ఎంట్రీ కూడా ఏ లెవెల్లో ఉండబోతుందని చాలా సార్లు చెప్పాడు. ఒక 100 మంది విలన్తో ప్రభాస్ అన్న సినిమాలో ఎంట్రీ ఉండబోతుంది, అది కూడా పోలీస్ లుక్ లో, పోలీస్ డ్రెస్ లో అని చెప్పేసి థియేటర్ లో తగలబడిపోవడం ఖాయం అని చెప్పేసి చాలా సార్లు అన్నాడు. అన్న విధంగానే షూట్ కూడా తీసుకొచ్చాడు. ఫస్ట్ ఫస్టే పోలీస్ డ్రెస్ వేసేసి మనకు షూట్ స్టార్ట్ చేశాడు అనిపించింది. ఎందుకంటే ఏదైనా సీన్ ఉంటే, ఏదైనా కథ ఉంటే ముందుగానే కొన్ని కొన్ని జాగ్రత్త పడుతుంటాడు. కానీ మరి ఈ సీన్ ఎట్లా రిలీజ్ అయింది, మరి రిలీజ్ అయిందని తెలియదు. కానీ సోషల్ మీడియాలో అయితే చాలా పిక్స్ రిలీజ్ అవుతున్నాయి, షూటింగ్ స్టార్ట్ అయిందని చెప్పేసి ప్రభాస్ అన్న లుక్స్ పెట్టడం, మరి ఆ ఏ ఏ పిక్స్ క్రియేట్ చేసి మనకు రిలీజ్ చేయడం, అలా అవి నిజంగానే నమ్ముతున్నావు. కానీ ఇది మాత్రం రియాలిటీ ఉంది పిక్ పక్కా ఇది 200% షూటింగ్ స్టార్ట్ అయిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఏమైనా ఫొటోస్ కానీ గ్లిమ్స్ కానీ Sandeep Reddy Vanga నుండి రిలీజ్ అయితే మాత్రం అరాచకమే. ఇంకా ఇంకా వచ్చే దానిలో ఉండే సాంగ్స్, అన్న ఎంట్రీలు, ఫైట్స్, సీన్స్, అబ్బాబా థియేటర్ లో తగిలిపోవడం ఖాయమే. ఆ లెవెల్లో మనకు చూపిస్తుంటాడు. హీరోను ఏ రేంజ్ లో ఆడుకుంటాడు, ఏ రేంజ్ లో చూపిస్తాడని మనకు తెలుసు. ఒకనొక ఇంటర్వ్యూలో అన్నాడు, ఇంటిమేషన్ ఇచ్చాడు, ప్రభాస్ అన్న ఈ సినిమాలో న్యూడ్ గా కనిపించబోతున్నాడు. ఎందుకంటే మనకు ఎనిమల్ సినిమా రణబీర్ కపూర్ ఎలా అయితే న్యూడ్ గా కనిపించి ఎట్లా క్రియేట్ చేశాడో, ఆ సీన్ ఎక్కడ పడిపోకుండా ఎంత మాస్ లో కనిపించాడో సేమ్ అదే వేలో ప్రభాస్ అన్న కూడా న్యూడ్ గా ఇందులో కనిపించబోతాడని చాలా సార్లు అన్నాడు. పుకార్లు కూడా వచ్చాయి. దాన్నే ఇప్పుడు ప్రభాస్ అన్న ఎలా వాడాలి, ఎలా చూపించాలి, ఒక పోలీస్ లుక్ లో ప్రభాస్ అన్న ఎలా చూపించాలి అనేది Sandeep Reddy Vanga కు బాగా తెలుసు. అదే వేలో మనకు చూపిస్తూ ఉంటాడు. ఏదేమైనా మనకు ఒక పిక్ లాంటిది, ట్రైలర్ లాంటిది, టీజర్ లాంటిది రిలీజ్ అయితే ఇంకా అరాచకమే. ప్రభాస్ అన్న లుక్స్ మాత్రం మామూలుగా ఉండవు, పోలీస్ డ్రెస్ లో పిచ్చెక్కిస్తాడు.